న్యూఢిల్లీకి చెందిన ఎస్ఎస్వి గ్రూప్ పబ్లిషర్స్ ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన జిల్లా స్థాయి మెగా హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్లో విజేతలైన 100 మంది విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ మేరకు గోదావరిఖనిలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో బుధవారం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విజేతలైన విద్యార్థులకు ప్రముఖుల చేతుల మీదుగా బహుమతులు అందించారు. ఎస్ఎస్వి గ్రూప్ ఆఫ్ పబ్లిషర్స్ ఆధ్వర్యంలో గత ఏడాది నుండి 1600 మంది విద్యార్థులకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలలో హ్యాండ్ రైటింగ్ ట్రైనింగ్ ఇచ్చారు. అనంతరం ఇటీవల నిర్వహించిన కాంపిటీషన్లో 100 మంది విద్యార్థులను సెలెక్ట్ చేసి విజేతలుగా ప్రకటించారు. సందర్భంగా పబ్లిషర్స్ బిజినెస్ హెడ్ సతీష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థి దశలోనే హ్యాండ్ రైటింగ్ మెరుగుపరుచుకోవాలని సూచించారు.
It's very important for every child to have a wonderful handwriting which can change the pace of the student in the examinations for securing good marks, to have a good discipline in the life, to be in good path. Handwriting plays a major role. Identifying all these things, our management has provided a wonderful program, and I thank the management in conducting the program and in developing the handwriting of all the students. Thank you very much.
మేము Krishnaveni talent school group of schools, Krishnaveni talent group of స్కూల్స్లో హ్యాండ్ రైటింగ్ కండక్ట్ చేశాము. మూడు బ్రాంచెస్లో అప్రాక్సిమేట్లీ ఒక 1700 స్టూడెంట్స్ కండక్ట్ చేశాము. చాలా బాగా రాశారు. అందులో ఒక 100 మంది బెస్ట్ పర్ఫార్మర్స్ తీసేసి ఫస్ట్ ప్రైజ్ అండ్ సెకండ్ ప్రైజ్తో పాటు షీల్డ్స్, మెమెంటోస్ ఇచ్చి సత్కరించడం జరిగింది. ఇట్లాంటి అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి ధన్యవాదాలు. అలాగే కోఆపరేట్ చేసిన పేరెంట్స్కి, అలాగే ప్రిన్సిపల్స్ అండ్ మా టీచర్స్ ఎవరైతే ట్రైనింగ్ ఇచ్చారో వారందరికీ పేరు పేరున కృతజ్ఞత చెప్తూ చేస్తున్నాం. Thank you very much.
అనంతరం విద్యార్థుల సందేహాలను నిర్వాహకులు నివృత్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల ప్రిన్సిపల్ రామకృష్ణ, సత్యనారాయణ, రాజిరెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.